ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఈ సంఘటన చూసి నాకు చాలా బాధేసింది. రేపు ఇలాంటి సంఘటనలు నీకు జరగవచ్చు, నాకు జరగవచ్చు, ఇంకెవరికైనా కూడా జరగవచ్చు.
ఆ షట్టర్లో ఉన్నాయి, మన కూలర్లో ఉన్నాయి. నేనేం కూలర్స్ లేకపోనా నా
డ్రయర్ చూడకుండా కొడతాడు కదా, అది కూడా.
దానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అంతే. నువ్వు కొట్టు, నేను చూసుకుంటా అన్నాడు.
నమస్తే అందరికీ. నేను నా గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న సంఘటన. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక వార్త వచ్చింది. నిజంగా అది చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. మన గోదావరిఖనిలో జరిగిన సంఘటన అది. మార్కెట్ సెంటర్లో ఉన్న మన ఓల్డ్ అశోక్ ఆ విషయమై ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. ఇది ఎంతవరకు కరెక్టు నాకు అర్థం కాలేదు. ఇలాంటి విషయాలు పునరావృతం కాకూడదని నేను ఈ వీడియో చేస్తున్నా. అసలు అక్కడ ఏం జరిగిందంటే, ఆ సోషల్ మీడియాలో వచ్చిన కథనం ప్రకారము ఓల్డ్ అశోక్ టాకీస్ను కొంతమంది దుండగులు రాత్రికి రాత్రే కూలగొట్టిండ్రు. పాపం ఆ యజమాని, అంటే దాన్ని అశోక్ వేముల ఆ లీజుకు తీసుకున్నాడు ఆ బ్రదర్. పాపం అతనికి ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దాన్ని కూలగొట్టింది. ఈ పద్ధతి కరెక్టా? ఇలాంటి సంఘటనలను ప్రజలు ఖండించాలి. అతను అశోక్ వేముల ఆ వ్యక్తి లీగల్గా చట్టబద్ధంగా దాన్ని లీజుకు తీసుకొని దాన్ని మల్టీప్లెక్స్ తరహాలో కడదామని ఒక ప్లానింగ్లో ఉన్నాడని సోషల్ మీడియా ద్వారా తెలిసింది.
మరి అలాంటి వాళ్ళకు ఎంకరేజ్ చేసి, సపోర్ట్ చేసి, ఇటు సింగరేణి కావచ్చు, అటు గవర్నమెంట్ కావచ్చు, ఆ ప్లేస్ను అతను అభివృద్ధి చేద్దామని అనుకున్నప్పుడు దానికి ఆయనకు సపోర్ట్ చేసి ఇంకా దాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా చూడాలి. కానీ అట్లా జరగలే. మరి అది కూలగొట్టిండ్రు, ఓల్డ్ అశోక్ను కూలగొట్టిండ్రు. ఇప్పుడు ఈ నష్టం ఎవరు భరించాలి? పాపం అతను లీజుకు తీసుకున్నాడు, మరి అతనికి ఎట్లా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. లీజుకు తీసుకున్న వ్యక్తి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దాన్ని కూల్చివేయడం వలన నష్టపోయింది ఎవరు? ఎవరు నష్టపోయినరు? పాపం లీజుకు తీసుకున్న అశోక్ వేముల నష్టపోయిండు. అతని నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు చెప్పండి? ఎవరు భర్తీ చేస్తాడు చెప్పండి? ఎవరు చేస్తారు? నేను Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta Swamy. ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఈ సంఘటన చూసి నాకు చాలా బాధేసింది. రేపు ఇలాంటి సంఘటనలు నీకు జరగవచ్చు, నాకు జరగవచ్చు, ఇంకెవరికైనా కూడా జరగవచ్చు. ఇప్పుడు ఆ స్థలంలో ఒక గొప్ప పని కోసము మొదలుపెట్టినా, ప్రజలకు ఉపయోగపడే పని కోసం మొదలుపెట్టినా, అది ఎవరికైతే ఆధీనంలో ఉందో అతనికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనా వద్దా? ఇవ్వాలి. అతనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నువ్వు దాన్ని కూలగొడతావా, ఇంకా మంచిగా కడతావా అనేది చేయాలి. ఏది లేదు, ఏది లేదు, రాత్రి రాత్రి పోయి దాన్ని కూలగొట్టి ఇప్పుడు అది ఆ కూలగొట్టినారు. పాపం అతని ఏం కావాలి, ఆర్థికంగా అతను ఏం కావాలి, ఈ నష్టాన్ని ఎవరు పూడిస్తారు చెప్పండి ప్రజలారా. ఇలాంటి సంఘటనలు మళ్ళా మళ్ళా జరగద్దని, ఎవ్వరు కూడా నష్టం కలగద్దని బాధతోటి నేను ఈ వీడియో తీస్తున్నా. మీరందరూ కూడా ప్రశ్నించండి, ప్రశ్నించండి, అందరూ కూడా ప్రశ్నించండి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మీరు ఖండించండి. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. నేను కోరుకునేది ఒకటే, ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రజలందరూ కూడా ఖండించాలి.
ఇలాంటి పనులను వ్యతిరేకించాలి. మళ్ళా ఈ సోషల్ మీడియాలో తెలిసింది, ఆ వార్తల ద్వారా తెలిసింది ఏంటిదంటే, అది సింగరేణి స్థలం. ఓకే, ఆ సింగరేణి స్థలంలో ఉన్న దీన్ని లీజుకు తీసుకున్నాడు అశోక్ వేముల. సో అతను పోయి సింగరేణి అధికారులను అడిగితే, మేము ఆ పని చేయలేదు, మాకు సంబంధం లేదు అన్నారు. ఇటు గవర్నమెంట్ మున్సిపాలిటీల దగ్గర పోయి వాళ్ళు మాకు సంబంధం లేదు, మేము చేయలేదని వీళ్ళు అన్నారు. మరి ఎవరు చేసిండ్రు? ఎవరు చేసిండ్రు ఇలాంటి ఒక దురదృష్టకరమైన పని? అంటే ఒకదాన్ని నాశనం చేసుడు అన్నట్టు. ఇలాంటి నాశనం చేసే పనిని ఎవరు చేసిండ్రు? ప్రజలారా, మీరందరు ఖచ్చితంగా వీటిని ఇలాంటి సంఘటనలు జరగకుండా తిప్పికొట్టాలి. మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఖండించాలి. మీరందరూ మళ్ళా మళ్ళా ఇలాంటివి జరగకుండా చూస్తారని ఆశతో మీ kasipeta swamy. మార్పు రావాలి. ఎవరికైనా కూడా అన్యాయం జరగద్దు, ఎవ్వరు కూడా జరగద్దు అన్యాయం. పాపం ఇప్పుడు అతను రోడ్డు మీద పడ్డాడు, అతను దాన్ని లీజుకు తీసుకున్నాడు. ఆ డబ్బులు ఎట్లా కట్టాలి, ఎట్లా కడతాడు, ఆ డబ్బులు ఎట్లా కడతాడు, అతనికి ఎవరు ఆదుకుంటారు? మనమే ఆదుకోవాలి, మనమే ఏదో చేయాలి. ప్రజలందరం ఏకమై అది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనేది మళ్ళీ ఒకసారి పునఃసమీక్ష చేసి అతనికి న్యాయం జరిగేలా చూడాలని ఈ kasipeta swamy అర్థిస్తున్నాడు. ఉంటా. kasipeta swamy YouTube channel, Mandamarri.